One tablespoon oil, two tablespoon oil. చిక్కుడుకాయ కర్రీ, టమాటా చిక్కుడుకాయ. పోపు మా పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, కొంచెం వేగినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. తర్వాత టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం, కొంచెం కలుపుకోవాలి. తుంచుకున్న చిక్కుడుగా వేసుకోవాలి. కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పోవాలి. తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఇదంతా కొంచెం కుక్ అయిన తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని దింపుకుంటే కంప్లీట్ అయినట్టు. కొత్తిమీర వేసుకొని లైట్గా లాస్ట్లో కారం వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దింపేసుకుంటే కంప్లీట్. వేసుకొని కలుపుకుంటే కంప్లీట్. చిక్కుడుకాయ టమాటా కంప్లీట్ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Daily routine making food channel.